శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఛానల్కు స్వాగతం. ఆహా, కన్యా రాశి వారికి ఎంతటి అదృష్టం! వెయ్యి కోట్ల మంది దేవతల ఆశీర్వాదంతో అఖండ ఐశ్వర్యాన్ని పొందబోతున్నారు. అద్భుత రాజయోగం వీరిని భరించనుంది. ల సంపూర్ణ లక్ష్మీ కుబేర యోగాన్ని పొందబోతున్నారు. వీరి తలరాత మారబోతుంది. ఇప్పటి వరకు ఈ రాశి వారి జీవితంలో ఉన్న అష్ట దరిద్రాలని తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు పొందబోతున్నారు. అసలు ఈ రాశి వారికి ఇంతటి అదృష్టం ఏ విధంగా రానుంది? ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా ఇటువంటి పరిహారాలు చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఈ సమయంలో మీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. వీరు అందరినీ ప్రేమించి మనస్తత్వం కలిగి, అందాన్ని ఆరాధించే హృదయం కలిగి సంగీతాన్ని ఆస్వాదిస్తారు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశిస్తారు. ఈ రాశి పురుషులు సహనం అనే గుణం అలంకారం అని చెప్పుకోవచ్చు. ఈ గుణం వల్ల మీరు ఫలితాల కోసం ఎంత కాలమైనా సరే ఎదురు చూస్తారు. ఎలాంటి చికాకులనైనా ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీ ఈ రాశి వారి జీవితం యోగవంతంగా ఉంటుంది. ఇతరుల మాటలను లక్ష్య పెట్టరు. అందరి మాటలు విని చివరకు తాను అనుకున్నది చేస్తారు. కష్టాన్ని ముందుకు సాగుతారు. ఈ సమయంలో లభించే ఆస్తుల కన్నా ప్రచారం అధికంగా ఉంటుంది. ఈ సమయంలో మంచి సలహాదారుడిగా రాణిస్తారు. కొన్ని విషయాల్లోని వీరి సలహాలను పొందిన వారు వీరి సర్వస్వంగా భావిస్తారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి ఇప్పటి జీవితానికి సంబంధం ఉండదు. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహమే దీనికి కారణం. ఈ సమయంలో వివాహానంతరం జీవితం వీరికి మరింత శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో ఆధ్యాత్మిక విషయాలలో, సేవా కార్యక్రమాలలో ప్రధాన పాత్ర పోషిస్తారు. ఈ సమయంలో కొన్ని విషయాలను మాట సహాయం చేసి ఇబ్బందులను, విమర్శలను ఎదుర్కొంటారు. ఈ సమయంలో ఈ రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థికపరమైన లాభాలు చేకూరుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక పురోగతిని సాధిస్తారు. ఆదాయం పెరిగే మార్గాలు కనిపిస్తాయి. తలపెట్టిన ప్రతి కార్యం ఎలాంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతాయి. ఈ సమయంలో మీరు ఏదైనా పని ప్రారంభించినట్లయితే ఆ పనిని ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే తప్పక పూర్తి చేస్తారు.
ఈ సమయంలో మీకు అంతటి మనోధైర్యం పెరుగుతుంది. ఏదైనా నేను సాధించగలను అనే పట్టుదల మీలో అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో మానసిక ఒత్తిడి తొలగిపోయి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈ సమయంలో ఉద్యోగపరంగా స్థాన మార్పిడి జరుగుతుంది. మీరు ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ ప్రమోషన్ అనేది ట్రాన్స్ఫర్తో కూడిందై ఉంటుంది. చిరకాల ఈ కల నెరవేరే సమయం రానే వచ్చింది. ఈ సమయంలో మీరు సాధించాలనుకున్న ప్రతిదీ కూడా సాధించి తీరుతారు. ప్రతి రంగంలో కూడా విజయాలను అందుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, విద్య, రాజకీయ ఇలా అన్ని రంగాలలోని విజయాలను అందుకుంటారు. అపజయం అనేది మిమ్మల్ని చూసి పారిపోతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనది. ఈ సమయంలో మీరు ప్రారంభించిన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అదేవిధంగా చేస్తున్న వ్యాపారాన్ని వృద్ధి చేయాలనుకునే వారు కొంత కొత్త ప్రాజెక్టు ప్రారంభించి మీ వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. పెట్టుబడి పెట్టే విషయంలో ఆచితూచి ఆచరణలు ఆలోచనలు పెట్టడం మంచిది. వ్యాపార అభివృద్ధి పరంగా చేసే దూర ప్రయాణాలు లాభాలను తెచ్చిపెడతాయి. ఈ రాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ దృఢ సంకల్పం గుణగణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించే వరకు తన ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. ఈ సమయంలో సంగీతం పట్ల ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. వీరికి అతి జాగ్రత్తగా ఎక్కువగా ఉంటుంది. వీరికి తమ భాగస్వామిని ఎంతైతే ప్రేమిస్తున్నారో తమ భాగస్వామి కూడా వీరిని అంతే ప్రేమించాలని కోరుకుంటారు. ఈ సమయంలో మీరు మొండితనం, స్థిరమైన స్వభావాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఆ కోపం ఎంతోసేపు కొనసాగదు. దాని నుంచి చాలా వేగంగానే బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు మరింత మెరుగుపడతాయి. సంతాన పరంగా కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ సంతానం మీ మాట భావాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఆ కోపం ఎంతోసేపు కొనసాగుతుంది. దాని నుంచి వేగంగా బయటపడి ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు మరింత పెరుగుపడతాయి. సంతానపరంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ సంతానం మీ మాట వినకపోవచ్చు. అంటే మీ సంతానాన్ని మీరు మరింత ప్రేమగా చూసుకోవాల్సి ఉంటుంది. వారిని మక్కువ చేసుకొని మీ మాట విని మీరే మార్చుకోవాలి. ఈ సమయంలో భార్యాభర్తల మధ్య బంధం మరింత బలపడుతుంది. మీ భార్య తరపు బంధువుల ద్వారా మీకు ఆర్థికపరమైన లాభాలు చేకూరుతాయి. ఈ సమయంలో మీ ప్రేమ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి.
కాంపిటేటివ్ రంగంలో విద్యార్థులకు మరిన్ని లాభాలు చేకూరుతాయి. ఎంతో కాలంగా కాంపిటేటివ్ రంగంలో ఉంటూ సరైన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఇది సరైన సమయం. ఈ సమయంలో మీరు కోరుకుంటున్న ఉద్యోగం మీకు వచ్చి తీరుతుంది. వెయ్యి కోట్ల మంది దేవతల ఆశీర్వాదం కారణంగా మీకు ఏ రంగంలో ఉద్యోగం కోరుకుంటున్నారో అదే రంగంలో మీకు ఉద్యోగం వరిస్తుంది. అంతేకాదు, మీ కుటుంబంలో ఉండే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా మీ ఉద్యోగం కారణంగా పూర్తిగా తొలగిపోతుంది. మీ కారణం వైపే మీల మీరే నిలబడగలరు. మీరు సొంత గుర్తింపుని సంపాదించుకోగలుగుతారు. అందరూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. ఎంతో కాలంగా పై చదువుల కోసం ఎదురు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న విద్యార్థులకి ఇది సరైన సమయం. ఈ సమయంలో మీ యొక్క విదేశీ ప్రయత్నం సఫలీకృతం అవుతాయి. విదేశాలలో పై చదువులు చదువుకోవాలనుకునే మీ కోరిక నెరవేరుతుంది. రాజకీయ రంగంలో ఉన్న ఈ రాశి వారు ఈ సమయంలో ఉన్నత పదవులు అధిరోహిస్తారు. ఎంతో కాలంగా ప్రజలకు సమాజ చేస్తూ ఎటువంటి లాభాపేక్షణ లేకుండా, ఎలాంటి విలువ లేకుండా పనిచేసిన ఈ రాశి వారికి అదృష్ట సమయం రానే వచ్చింది. ఈ సమయంలో మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రజలు మీ సేవలను గుర్తిస్తారు. సమాజంలో గౌరవప్రదమైన స్థానంలో మిమ్మల్ని కూర్చోబెడతారు. ఈ సమయంలో మీ గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అయితే వాతావరణంలోని మార్పుల కారణంగా చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పెట్టవచ్చు. కానీ కొద్దిపాటి ఆరోగ్య నియమాలను పాటించటం ద్వారా ఎటువంటి ఆరోగ్య సమస్యల నుండైనా సరే బయటపడగలరు. ఈ సమయంలో వంశపారపర్యమైన ఆస్తులు ఏమైనా తగాదాలలో, కోర్టు కేసులలో ఉన్నట్లయితే ఆ కేసులన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క వంశపారపర్య ఆస్తి మీకు వస్తుంది. అదేవిధంగా వా వాహనాలు కొనుగోలు చేయడానికి, భూములను కొనుగోలు చేయడానికి ఈ సమయం అనుకూలమైనది. ఈ సమయంలో మీరు వస్తువులను కొనుగోలు చేయడం ద్వారా కొంత ఆర్థికపరమైన లాభాన్ని పొందుతారు. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే శుక్రవారం నాడు దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. పసుపు కుంకుమలతో పూజ చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సోమవారం ప్రదోష కాలంలో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం ద్వారా సకల దోషాల నుండి విముక్తులు అవుతారు. నిత్యం ఆదిత్య పారాయణం చేయడం ద్వారా తలపెట్టిన కార్యాలు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి సింధూరంతో అభిషేకం చేయడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు చూసుకున్నట్లయితే మంగళవారం నాడు ఆవి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం ద్వారా ఆర్థికపరమైన లాభాలు గడిస్తారు. పక్షులకు ధాన్యం గింజలు ఆహారంగా వేయడం ద్వారా మంచి చేకూరుతుంది. దేవీ నవరాత్రులలో ఏదో ఒక రోజు మీకు తోచినంత మందికి అన్నదానం చేయడం ద్వారా అమ్మవారి కృప కటాక్షాలను పొందుతారు. సో చూశారు కదండి, కన్యా రాశి వారు వెయ్యి కోట్ల మంది దేవతల ఆశీర్వాదం ఏ విధంగా పొందబోతున్నారు, అద్భుత రాజయోగం ఏ విధంగా వర్ణించనుంది, సంపూర్ణ లక్ష్మీ కుబేర యోగాన్ని ఎలా పొందబోతున్నారు? వీళ్ళ తలరాత ఏ విధంగా మారబోతుంది? ఇప్పటి వరకు ఈ రాశి వారి జీవితంలో ఉన్న అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు పొందడానికి గల కారణాలేంటి? అసలు ఈ రాశికి ఇంతటి అదృష్టం ఏ విధంగా రానుంది? ఈ సమయంలో మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం మీరు చేయవలసిన దేవతా ఆరాధనతో పాటుగా ఎటువంటి పరిహారాలు చేయడం వల్ల మరిన్ని శుభ ఫలితాలను పొందుతారో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కన్యా రాశి ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. ఇంతటి అదృష్టం ఏ విధంగా రానుంది, సత్ఫలితాలను ఏ విధంగా పొందబోతున్నారో అన్నీ తెలుసుకున్నారు కాబట్టి.